ఐస్ క్రీమ్ తిన్నాక మళ్ళీ ఒక గంట సేపు అలా మునిగాను. అలా మునిగిన తర్వాత స్వీట్ కార్న్ తిందురా అని చెప్పి మళ్ళీ పిలిచారనమాట. నేను ఒక్కదాన్ని ఎంజాయ్ చేయాలని చెప్పి డిస్టర్బ్ చేస్తున్నారు వాళ్ళిద్దరూ. అలా మళ్ళీ వచ్చి స్వీట్ కార్న్ తిని మళ్ళీ వెళ్ళి మునిగొచ్చాను. ఇలా బీచ్కి వస్తే మాత్రం ఖచ్చితంగా ఇలా ఫ్రై చేసినటువంటి ఫిష్ని తినాల్సిందే, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా షాప్స్ అయితే ఉంటాయి, అన్నీ చెక్ చేసుకున్నాము, ఎక్కడా నచ్చలేదు. ఈమె దగ్గర మాత్రం కొంచెం నీట్గా అనిపించింది, అందుకని చెప్పి ఇక్కడ తీసుకున్నాము. మేము తీసుకున్న ఫిష్ అయితే ఫిఫ్టీ రూపీస్ అంట. పక్కన ఇంకో పెద్ద ఫిష్ ఉంది కదా, అదైతే ఎయిటీ రూపీస్ అని చెప్పారు. ఫిష్ ఫ్రై చేసింది ఉత్తది తింటే టేస్ట్ బాగోదు, కానీ దానిపైన చల్లారు చూసారా కారం, అది వేసుకొని తింటే మాత్రం భలే టేస్ట్గా ఉంటుంది. మేమైతే అసలు వచ్చింది ఎండు చేపల కోసం తీసుకువెళ్ళటానికి ఊరికి. ఇక్కడైతే చాలా షాప్స్ అయితే ఉన్నాయి. మాకు నచ్చినవి ఆ పెద్ద చేపలు ఉన్నాయి కదా, అవి తీసుకున్నాము. ఆ పైన ఎలాడ కట్టినట్టు పెద్ద చేపల కేజీ, చిన్న చీలికలో పావు కేజీ తీసుకున్నాము. లైక్.